అందరికీ శుభోదయం అమ్మ. So what is special today? Sankranti celebration. So సంక్రాంతికి ముందుగానే మనం సెలబ్రేట్ చేసుకోవడం మన స్కూల్లో ఆనవాయితీ కాబట్టి సంక్రాంతి గురించి, సంక్రాంతి ఎందుకు జరుపుకుంటామో తెలియజేయడానికి నేను ముందుకు వచ్చాను. అయితే సంక్రాంతి అనేది ప్రకృతి పరమైనటువంటి పండుగ. అంటే ఒక రకంగా ప్రకృతిని ఆరాధించేటటువంటి పండుగ. అన్ని పండుగలకెల్లా అతి విశిష్టమైనటువంటి పండుగ కూడా ఈ సంక్రాంతి పండుగ. ప్రతి పండుగ కూడా ఏదో ఒక తిథి నాడు వస్తుంది కదా. శ్రీరామనవమి పండుగ నవమి తిథి నాడు వస్తుంది, ఉగాది పండుగ పాడ్యమి తిథి నాడు వస్తుంది. ఇట్లా ప్రతి పండుగలు కూడా ఏదో ఒక తిథి రోజు వస్తాయి. కానీ సంక్రాంతి పండుగ మాత్రం తిథి క్రమం లేకుండా వస్తుందన్నమాట. అంటే దీనికి ఎట్లాంటి తిథి ఉండదు. సూర్యుడు మకర రాశికి ప్రవేశించేది మకర సంక్రమణం. ఆ సంక్రమణం రోజు మనం సంక్రాంతి పండుగను జరుపుకుంటామన్నమాట. దీనికి ఎట్లాంటి తిథి ఉండదన్నమాట. సో బేసిక్గా మనము 3 రోజులు జరుపుకుంటాం కదా ఈ పండుగని, అవునా? ఫస్ట్ డే భోగి. భోగి ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం? ఆ రోజు భోగి మంటలు వేసుకుంటాము, కైట్స్ ఎగరేస్తాము, రంగురంగుల ముగ్గులు వేస్తాము, అంతవరకు మనకు తెలుసు కదా. సో ఎప్పుడైతే శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుపతిలో నిలుస్తాడో అప్పుడు గోదాదేవి వెంకటేశ్వర స్వామిని కలిసినటువంటి రోజు. ఆ ప్రత్యేకత కూడా మనము భోగి పండుగను సెలబ్రేట్ చేసుకుంటాం. అయితే ఇది కేవలం 3 రోజుల పండుగ కాదు. ధనుర్మాసం స్టార్ట్ అయినప్పటి నుంచి, ధనుర్మాస ఆరంభం నుంచి కూడా ఈ పండుగ జరుపుకుంటారనమాట. అయితే ధనుర్మాసం నుంచి రోజు కూడా రంగురంగుల ముగ్గులేసి ఆవు పేడతో చేసినటువంటి గొబ్బెమ్మలు పెట్టి సెలబ్రేట్ చేస్తూ ఉంటారు ధనుర్మాసం స్టార్ట్ అయిన రోజు నుంచి. సో ఈ భోగి రోజు ఏం చేస్తారు? భోగి రోజు తెల్లవారంగాని ఈ భోగి మంటలు పెట్టుకుంటారు. దేంతో పెట్టుకుంటారు? ఇన్ని రోజులు గొబ్బెమ్మలు పెట్టున్నారు కదా ఇంటి ముందల, ఆ గొబ్బెమ్మలతోనో రావి చెట్ల ఆకులతోనూ వేప చెట్ల ఆకులతోనూ ఈ భోగి మంటలు పెట్టుకుంటారనమాట. సో ఎందుకు దానితోనే పెట్టుకుంటారు? చలికాలం కదా, వేడి కోసమా, వెచ్చదనం కోసమా? వెచ్చదనం కోసము ప్లస్ అక్కడ ఆవు పేడ నుంచి, రావి చెట్ల కొమ్మల నుంచి, వేప చెట్టు కొమ్మల నుంచి వచ్చేటటువంటి పొగ, అవి బర్న్ అయినప్పుడు పొగ వస్తుంది కదా కాలినప్పుడు, ఆ పొగ వాసన నుంచి చాలా రకాలైనటువంటి శ్వాసకోశ వ్యాధుల నుంచి మనకు విముక్తి లభిస్తుంది అనమాట. అట్లాంటి వ్యాధులు రాకుండా మనకు ప్రొటెక్షన్ వస్తుంది. అంతేకాకుండా ఆ రోజు ఇంట్లో ఉన్నటువంటి పాత వస్తువులన్నింటినీ కూడా ఆ భోగి మంటల్లో వేసేస్తూ ఉంటారు. అంటే ఇంట్లో ఉన్నటువంటి పాతని మొత్తం తీసేస్తున్నారు. అలాగే మన జీవితంలో ఉన్నటువంటి పాతని, చెడుని మొత్తం కూడా తీసివేయాలి. ఆ మంటల్లో వెలుతురు ఏ విధంగా అయితే వస్తుందో అదే విధంగా మన జీవితాల్లో కూడా వెలుగులు నిండాలని చెప్పేసి ఆ భోగి మంటలు వెలిగిస్తూ మనం కోరుకుంటాం. అదే రోజు ఆ భోగి మంటలు కంప్లీట్ అయిన తర్వాత మంచిగా తలంటు స్నానం చేసి రంగురంగుల ముగ్గులు పెట్టుకొని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటాం.
రెండవ రోజు ఏంటి? మకర సంక్రాంతి. ఆ రోజు సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు కదా. ఈ సంక్రమణం అనేది ఒకేసారి జరుగుతుందా? మకర రాశి ఒకటే ఉంటుందా మనకు? కాదు కదా. 12 నెలలు ఉన్నాయి. 12 నెలలకు ఒక్కో నెల చొప్పున మనకు 12 రాశులు ఉంటాయి. ప్రతి నెలలో కూడా సూర్యుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్తూనే ఉంటాడు, అంటే సంక్రమణం జరుగుతూనే ఉంటుంది. మరి ఈ మకర రాశిలో ప్రవేశించినప్పుడే ఎందుకు మనం మకర సంక్రాంతి జరుపుకుంటాం, రిమైనింగ్ ఎందుకు జరుపుకోము అని అంటే, ఈ రోజు సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశిస్తాడు. అంటే మన సైన్స్ పరంగా చూసుకుంటే గనక ఎర్త్ ఈక్వేటర్ ఉంటుంది, భూమధ్య రేఖ కదా. భూమధ్య రేఖ నిలువుగా ఉన్నప్పుడు సూర్యుడు దక్షిణాయనంలో ఉన్నప్పుడు భూమధ్య రేఖకు దక్షిణ వైపున వాలి ఉంటాడు. ఈ సంక్రాంతి రోజు నుంచి ఉత్తరం వైపున వాలి ఉంటాడు. అంటే జనవరి మధ్యకాలం నుంచి జూలై మధ్యకాలం వరకు ఉత్తరాయణంలో ఉంటూ మళ్ళీ జూలై నెల మధ్య నుంచి జనవరి మధ్య వరకు దక్షిణాయనంలో ఉంటాడు. అయితే మన పురాణాలు మనకేం చెప్తున్నాయి అని అంటే, ఈ దక్షిణాయనం అంతా కూడా పితృదేవతలకు పుణ్యకాలం అని, ఉత్తరాయణం అంతా కూడా దేవతలకు పుణ్యకాలం అని చెప్తూ ఉంటారు. అంటే ఇక్కడ నుంచి దేవతలు పుణ్యకాలం స్టార్ట్ అయ్యింది కదా అని మన పురాణాలు మనకు చెప్తున్నాయి. దీనికి ఇంకో కథ కూడా ఉంది. ఏంటి అని అంటే, శ్రీకృష్ణ పరమాత్ముడు రాక్షసులందరినీ కూడా చంపేసి మధుర అనేటటువంటి కొండ కింద అణిచిపెట్టి ఉంచేస్తాడనమాట. అంటే రాక్షసులు అక్కడితో అంతమైపోయారు, దేవతలకు అక్కడి నుంచి గుడ్ టైం స్టార్ట్ అయింది, అంటే పుణ్యకాలం స్టార్ట్ అయ్యింది అని కూడా మన పురాణాలు మనకు చెప్తున్నాయి. ఈ రోజు ఏం చేస్తారు? గాలిపటాలు ఎగరేస్తారు కదా, అవునా? గాలిపటాలు ఎగరేయడం వెనకాల కూడా సైన్స్ కి సంబంధించిన ఒక అనుబంధం ఉందన్నమాట. ఎందుకు గాలిపటాలు ఎగరేస్తారు ఆ రోజు అయితే, ఈ భోగి వరకు అంటే ఈ ముందు ఉన్నదంతా కూడా వింటర్ సీజన్ కదా, చలికాలం. అంటే సూర్యుడు ఎక్కువగా మనకు కనిపించడు, మబ్బులతో నిండిపోయి ఉంటాడు, అంటే సూర్యకాంతి మనకు ఎక్కువగా తగలదు కదా. అంటే ఆ రోజు ఎండలో నిలబడి కైట్స్ ఎగరడం వెనకాల ఉన్నది ఏంటి అంటే, ఆ సూర్యుడి యొక్క కిరణాలు మనకు తాకి ఇన్ని రోజుల నుంచి మనకు లభించని విటమిన్ డి ఏదైతే ఉందో అది మనకు లభించాలని చెప్పేసి ఈ సాంప్రదాయాన్ని మన పూర్వీకులు మనకు చెప్పడం జరిగింది. నెక్స్ట్ కనుమ. కనుమ రోజు ఏం చేస్తారు? పశువులకు పూజ చేస్తూ ఉంటారు కదా. అయితే ఇంత సంవత్సరం కాలం అంతా కూడా శ్రమించి కష్టించి పండించిన పంటనంతా కూడా ఇంటికి తీసుకొస్తారు కదా ఈ టైంలో. అంటే ధాన్యలక్ష్మి ధనలక్ష్మి ఇద్దరు ఒకేసారి రైతుల కుటుంబంలోకి ప్రవేశించినటువంటి విశిష్టమైన పండుగ. మరి అమ్మ నాన్న ఒకటే కష్టపడ్డారా పంట పండించడానికి?
పశువులు హెల్ప్ చేసినాయి కదా, అవునా? కాబట్టి అంటే ఆ పశువులు వ్యవసాయంలో మనతో పాటు కష్టపడ్డందుకు ఫలితంగా, అంటే దానికి ట్రిబ్యూట్గా అతీతంగా మనం ఈ కనుమ రోజు పశువులను పూజించడం అనేది జరుగుతుంది. సో ఆ రోజు పశువులను పూజించి పశువులకు నువ్వులు బెల్లంతో కూడినటువంటి నైవేద్యాన్ని సమర్పిస్తారు. ఎందుకు అలా సమర్పిస్తారు అంటే ఇన్ని రోజులు బాగా వ్యవసాయంలో కష్టపడి అలసిపోయి ఉంటాయి కదా. సో మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ ఏం చేస్తారు, కొన్ని రోజులు రెస్ట్ తర్వాత మళ్ళీ వ్యవసాయం స్టార్ట్ చేస్తారు కదా వాళ్ళు. అంటే అప్పటికి వాటికి బలం పుంజుకోవడానికి, ఆరోగ్య శక్తి మెరుగ్గా ఉండడానికి ఈ కాల్షియం, ఐరన్, విటమిన్ డి ఎక్కువగా ఉన్నటువంటి ఈ నువ్వులు బెల్లాన్ని నైవేద్యంగా ప్రసాదంగా పెడతారనమాట. నెక్స్ట్ భోగి రోజు అందరూ కూడా భోగి పళ్ళు పోస్తూ ఉంటారు చిన్నపిల్లలకి కదా, పోస్తూ ఉంటారా? భోగి పళ్ళు అంటే ఏంటి? రేగి పళ్ళు కదా. రేగి పళ్ళు, కాయిన్స్, బంతి పువ్వుల రెక్కలు కలిపి చిన్నపిల్లల మీద భోగి పళ్ళు పోస్తూ ఉంటారు. సో అలా ఎందుకు చేస్తారు అని అంటే భోగి పళ్ళు అంటేనే భోగభాగ్యాలు కలిగించేవి అని అర్థం. అందుకే ఆ భోగభాగ్యాలు మీకు కూడా కలగాలని చెప్పేసి మీ తల్లిదండ్రులు మీకు భోగి పళ్ళు పోస్తారనమాట. ఆ టైంలో ఏమైతుంది, రేగాయలే కదా మేడం, మీద పడిపోతాయి మరి ఏంటి అని అంటే, సో ఎప్పుడైతే భోగి పళ్ళను మన తల మీద పోస్తారో ఇక్కడ బ్రహ్మరంధ్రం అనేది ఉంటది మనకి. బ్రహ్మరంధ్రము, బ్రహ్మనాడులు ఇక్కడ ఉంటాయి. సో ఆ భోగి పళ్ళు మన పైన పోసినప్పుడు ఆ రేగి పళ్ళు మన బ్రహ్మరంధ్రాన్ని, బ్రహ్మనాడులను తాకుతాయి. ఆ స్పర్శ వల్ల మనలో ఉన్నటువంటి బ్రహ్మనాడులన్నీ కూడా ప్రేరేపితం అవుతాయి. అంటే అప్పటి నుంచి కూడా ఆ నాడులు ప్రేరేపితం అవ్వడం వల్ల పిల్లలు చాలా మెరుగ్గా అన్ని కార్యక్రమాల్లో పాల్గొంటారు, చాలా చక్కగా వాళ్ళ యొక్క వృత్తులు నిర్వర్తించుకుంటారు అని చెప్పేసి పెద్దల యొక్క నమ్మకం అన్నమాట. అంతేకాకుండా ఈ చలికాలం అంతా కూడా మనకు ఏం చేస్తారు, నూనెతో కూడినటువంటి ఆహార పదార్థాలు పెట్టరు కదా. ఈ కాలం అంతా కూడా వైరస్, బ్యాక్టీరియాలతో కూడినటువంటి, అంటే ఎక్కువగా వ్యాధులు సంక్రమించేటటువంటి టైం ఈ శీతాకాలం అంతా కూడా. సో ఈ భోగి మంటలు వేయడం వల్ల వచ్చేటటువంటి పొగ ద్వారా మన ఎయిర్లో ఉన్నటువంటి వైరస్, బ్యాక్టీరియా అన్ని కూడా చనిపోతాయి కదా. అంటే ఇక్కడ నుంచి మళ్ళీ ఎండాకాలం స్టార్ట్ అవుతుంది. అంటే సూర్యుడు ఉత్తరాయణానికి ప్రవేశించిన తర్వాత డే టైం ఎక్కువ ఉంటుంది, పగలు సమయం ఎక్కువ అవుతుంది, రాత్రి సమయం తగ్గిపోతుంది. సో ఆ డే టైం ఎక్కువ ఉండడం వల్ల సూర్యుడి కాంతి మనం ఎక్కువ తీసుకుంటాం. అదేవిధంగా ఇక్కడ నుంచి మనం ఈ సంక్రాంతికి ఏవైతే పిండి వంటలు చేసుకుంటామో అరిసెలు, సకినాలు, అన్ని నూనె వస్తువులు, అంటే ఇక్కడ నుంచి వెదర్ అంతా కూడా మారిపోతుంది, ప్రకృతి అంతా కూడా మారిపోతుంది. కాబట్టి అన్ని రకాల ఫుడ్ ఐటమ్స్ తినాలి అని చెప్పేసి. ఇంకోటి నువ్వులు, బెల్లము, రేగిపళ్ళు, ఇవి చాలా ఇంపార్టెంట్ ఈ పండుగకి కదా. సో రేగిపళ్ళు ఏం చెప్తాయి అంటే సి విటమిన్. సి విటమిన్ మన అందరికీ కూడా ఏం చేస్తుంది, ఇమ్యూనిటీని పెంచుతుంది కదా. సో ఇప్పటి నుంచి ఈ రేగి పళ్ళు తినడం వల్ల సి విటమిన్ మనకు లభిస్తుంది కాబట్టి భోగి పళ్ళు పోసి ఆ పళ్ళను మీకు తినిపిస్తారనమాట మీ పేరెంట్స్. అంతేకాకుండా నువ్వులు బెల్లంతో కూడినటువంటి ఎక్కువ పిండి పదార్థాలను మన ఇంట్లో ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదా, నువ్వుల రొట్టెలు కూడా చేస్తూ ఉంటారు. సో ఎందుకు అనంటే ఇక్కడ నుంచి మనకు ఏదైతే సూర్యుడు తక్కువ లభించడం వల్ల శీతాకాలంలో కోల్పోయిన డి విటమిన్ కదా, ఇక్కడ నుంచి ఆ డి విటమిన్ కానీ దాంట్లో ఉన్నటువంటి ఐరన్, కాల్షియం మనకు ఎక్కువగా లభించాలని చెప్పేసి అలాంటి పిండి పదార్థాలను మనకు పెట్టడం అనేది జరుగుతుంది. Thank you.